పరిపూర్ణానంద స్వామి హిందూపురం ఎంపీగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గత 2 నెలలుగా ఆయనకు ఆయనే ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. కానీ కీలకంగా అక్కడ బీకే పార్థసారథికి అవకాశం దక్కింది. దాని మీద పరిపూర్ణానంద స్వామి కూడా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ మాట్లాడారు సార్. ఒకసారి బయట ప్లే చేయండి.
పొత్తుల కారణంగా కానీ హిందూపురం సీటు వస్తుంది వస్తుంది అని చెబుతూనే తర్వాత ఏ సమాచారం లేకుండా అది బీజేపీకి ఇవ్వట్లేదనేది ప్రకటించారు. దాని మూలాల్లో వెళ్ళి ఎందుకు బీజేపీకి ఇవ్వాలి, ఇక్కడ నేను నిలబడున్నాననేటువంటిది ప్రశ్నిస్తే స్వయంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అన్న మాటలు ఏంటంటే, స్వామీజీకి ఇస్తే ముస్లింలందరూ మాకు దూరం అవుతారు అనేది ఆయన స్పష్టంగా చెప్పారు. అంటే ఒక ముస్లింల కోసం ఒక స్వామీజీని తాకట్టు పెట్టడానికి ఆయన సిద్ధమైపోయాడు. ముస్లింల కోసం 85% హిందువుల ఓటు బ్యాంకుని బొందలో పెట్టడానికి ఆయన సిద్ధమైపోయారు. ముస్లింల కోసం ఒక హిందూ సమాజానికి ప్రాతినిధ్యం వహించే నన్నే పక్కకు పెట్టేశారు. నన్ను మళ్ళీ బరిలో దింపాలనుకుంటే వాళ్ళు ప్రత్యామ్నాయం ఆలోచించుకోవాలి. హిందూపురంలోనే దిగుతాను నేను, ఇక అక్కడి నుంచి కదలను. హిందూపురం ప్రజలు వద్దనుకుంటే తప్ప ఎవరు కాదన్నా నేను అక్కడే నిలబడి తీరుతాను. గెలుస్తామా ఓడుతామా అనేది దైవం చూస్తారు, దైవం యొక్క అనుగ్రహం ఉంటుంది. ప్రజలు ఎలా ఉన్నారనేది వాళ్ళు కూడా చూపిస్తారు. పొత్తులు గిత్తులు రాకముందే నేను చెప్పాను కాబట్టి ఆ పొత్తుల్లో భాగంగా ఇవ్వాల్సిందే. 1 ఇయర్గా పనిచేసినప్పుడు వాళ్ళు
రైట్. ఇక్కడ ఇంకో కామెంట్ కూడా చేశారు సార్, tdp-janasena తనను మోసం చేశాయని చెప్పేసి. ఇవ్వాల్సింది bjp పొత్తులో భాగంగా ఆయనకి ఇవ్వాలి.
అంటే సీట్లు రాకపోతే సర్వసంగ పరిత్యాగులు కూడా కోపం వస్తుంది.
Yes
అది ఎంత సీట్ల యొక్క శక్తి సామర్థ్యాలు అవి. స్వామీజీలకు కూడా కోపం వస్తుంది సీట్లు రానప్పుడు.
yes sir
so సామాన్యులకు కోపం వస్తే మనం అర్థం చేసుకోవచ్చు, కానీ స్వామీజీలకు కూడా సీట్లు అనేది చాలా కీలకమే.
yes
so వాస్తవంగా మరి కారణం ఏదైనా పరిపూర్ణానంద రైజ్ చేసిన అంశంలో ఒక పాయింట్ ఉంది. ఆ పాయింట్ ఏంది, బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఎక్కడ మైనారిటీ ఓటు పోతుందో అన్న అనుమానం అయితే tdp లో ఉన్నమాట నిజం, tdp వర్గాల్లో ఉన్నమాట నిజం.
Muslim vote.
సో దానికి ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడే చెప్పింది, మాది సెక్యులర్ పార్టీ, మేము బీజేపీతో కలవమని ఒకసారి, కలుస్తామని ఒకసారి. సో గుజరాత్ అల్లర్ల విషయంలో నేనే రైజ్ చేశాను, అసలు ఒక దశలో మోడీ ముఖ్యమంత్రి పదవి పోయేది, ఇవన్నీ కూడా గతంలో చంద్రబాబు నాయుడు అన్నదే. 2019 ఎన్నికలకు ముందు అన్న మాటలు ఇవి. ఇవి ఏంటంటే ఈ డిజిటల్ ప్రపంచం వచ్చాక పీపుల్ ఎన్నడో మాట్లాడింది కూడా they are fresh in the minds of the people. So you cannot run away. నేను అనలేదు అని అనరాదు కదా. ఇప్పుడు అవన్నీ పాత అన్నీ తిరుగుతుంటాయి కదా. నిన్న మీరే మొన్న మీరే వినిపించారు కదా చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, మోడీ ఏమన్నాడు అని.
సార్.
సో అందువల్ల ఏమవుతుంది అంటే ఈ అనుమానాలతోనే పొత్తులు పెట్టుకున్నారు. ఈ అనుమానాలతో పొత్తులు పెట్టుకున్న తర్వాత అది సహజంగానే సీట్ రాని వారికి అసంతృప్తులకు ఆయుధంగా మారుతుంది కదా. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఒకవైపు, స్వామి పరిపూర్ణానంద మరోవైపు, ఇప్పుడు కూటమికి కిందికి నరకొస్తున్నారు వీళ్ళే, కూటమి ప్రయోజనాలను నరుక్కొని వస్తున్నారు కదా. అందువల్ల బీజేపీతో పొత్తులో tdp ఉన్నటువంటి ఒక ఇబ్బంది, ఒక సెల్ఫ్ గిల్ట్, అయ్యో మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి, ఏమో తప్పు చేశామా, రైట్ చేశామా, ఈ రకమైన చర్చ నడుస్తుంది. సో ఇలా సంపూర్ణమైన కాన్ఫిడెన్స్. tdp janasena పొత్తులో ఈ ప్రాబ్లం లేదు మీకు. tdp janasena పొత్తు ఈవెన్ pawankalyan కూడా గతంలో లోకేష్ను పైన ఆరోపణలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ గత కొంతకాలంగా వర్కౌట్ చేయడం వల్ల అంతటి సీరియస్ సమస్య లేదు. అందులో మళ్ళీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ సమయంలో pawankalyan తీసుకున్న స్టెప్స్ కావచ్చు, pawankalyan ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు మాట్లాడడము, pawankalyan గౌరవం, ఇవన్నీ డైమెన్షన్స్ కావచ్చు. tdp janasena పొత్తులో రెండు పార్టీల క్లారిటీ ఉంది. సో tdp కి ఏం క్లారిటీ ఉంది? janasena కలిస్తేనే ఈసారి జగన్ను ఓడించే ప్రయత్నమైనా చేయగలం. ఒకవేళ janasena కలవకపోతే it's a last game, అంటే పోటీ కన్నా ముందే చేతులెత్తేసిన కిందికే వస్తుంది. ఓన్లీ వైసీపీ వర్సెస్ tdp వస్తే వైసీపీకి క్లియర్ ఎడ్జ్ ఉంటుంది. ఇప్పుడు ఈ మోమెంటం అంతా, ఈ ఊపంతా janasena కలవడం వల్లనే వచ్చింది. అందువల్ల tdp లో క్లియర్ పై నుంచి కింది వరకు ఆ రకమైన రియలైజేషన్ ఉంది. కొన్ని సీట్లలో జనసేనకి ఇవ్వడం వల్ల అవకాశం కోల్పోయిన tdp నేతల్లో కొంత అసంతృప్తి ఉండవచ్చు. కానీ యాజ్ ఎ పార్టీగా పైనుంచి కింది దాకా janasena పొత్తు అవసరం తెలుగుదేశానికి ఉంది అన్న రియలైజేషన్ ఉంది. అలాగే janasena శ్రేణులకు కూడా రియలైజేషన్ ఉంది. మనము ఎంత బలం ఉన్నా సీట్లు రావడానికి అది ఉపయోగపడదు, బీజేపీతోనే ఉంటే లాభం లేదు, tdp తో కలిస్తేనే మన pawankalyan కనీసం అసెంబ్లీకి వెళ్తాడు, tdp తో కలిస్తేనే ఒక బలమైన ప్రాతినిధ్యం అసెంబ్లీలో ఉంటుంది. అందువల్ల తమను పార్టీగా ఒక ఉనికి రావాలన్నా అనివార్యంగా tdp తో కలవాలి అన్న రియలైజేషన్ వాళ్ళలో ఉంది. సో tdp జనసేనలో ఉన్న ఈ రియలైజేషన్ bjp విషయానికి వస్తే లేదు. సో ఇవాళ పరిపూర్ణానంద రైజ్ చేస్తున్న అంశం కానీ, రఘురామకృష్ణరాజు రైజ్ చేస్తున్న అంశాలు కానీ tdp bjp అలయన్స్లో ఉన్నటువంటి ఆ లోపాన్ని ఎత్తి చూపుతున్నాయి. అందువల్ల బీజేపీతో పొత్తు పెట్టుకోవాలా వద్దా అనే డైలమాను, బీజేపీతో పొత్తు పెట్టుకుంటే లాభమా నష్టమా, bjp వాళ్ళకి కలిగే వాల్యూ అడిషన్ ఏంటి, ఈ అనుమానాలతో, అనేక రకాల సందేహాలతో, అనుమానాలతో కుదిరిన పొత్తుది. ఆ పొత్తు తర్వాత కూడా ఇది కొనసాగుతుంది. నిజంగా బీజేపీ జగన్కు వ్యతిరేకమా? సో ఇలాంటి క్వశ్చన్స్, అనుమానాలతోనే ఉంది ఈ పొత్తంతా. సో ఈ ఫ్యాక్టర్ని ఇప్పుడు పరిపూర్ణానంద వ్యాఖ్యలు, రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలు రిఫ్లెక్ట్ చేస్తున్నాయి.